హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా టీటీడీ తిరుమల తిరుపతిలో మరో తీవ్ర విషాదం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఏం జరిగింది ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక తిరుమల కొండపై ఉన్న జాపాలి క్షేత్రంలో ఆంజనేయ స్వామి దర్శనం కోసం వెళ్తున్న ఓ యువతిపై ఒక్కసారిగా చెట్టు కొమ్మ విరిగిపడడంతో ఆమె కుప్పకూలిపోయింది. తీవ్రంగా గాయపడిన ఆమెను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. తల, వెన్నుముకకు తీవ్రంగా గాయాలైతే అయ్యాయని వైద్యులు తెలిపారు. ఇక ఈ ఘటనకు సంబంధించి సోషల్ మీడియాలో ఆ వీడియో అయితే వైరల్ అవుతుంది. ఆ మహిళ నడుచుకుంటూ వెళ్తుండగా ఒక్కసారిగా చెట్టు కొమ్మ పైనుండి కిందకు పడిపోయింది. దీంతో ఆ అమ్మాయి ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఆమె వెనుక వస్తున్న వ్యక్తులు వీడియో రికార్డు చేస్తుండగా కెమెరాలో ఈ ఘటనను బంధించారు.